నమస్కారం. మన నేటి రాశి ఫలాలు ఛానల్కు స్వాగతం. నేను మీ భాగ్యలక్ష్మిని. ఎంత సంపాదించినా డబ్బు చేతిలో నిలవక ఇబ్బంది పడుతున్నారా? ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక గొడవ లేదా అనారోగ్య సమస్యలు వేధిస్తున్నాయా? అయితే వీటన్నింటికీ పరిష్కారంగా సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన గోమతి చక్రాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఎందుకంటే చివర్లో వీటిని ఎలా వాడాలో ఒక చిన్న రహస్యం చెప్తాను. గోమతి చక్రాల విశిష్టత, ముఖ్య అంశాలు. లక్ష్మీపుత్రిక గోమతి చక్రాలు సముద్రంలో లభిస్తాయి. లక్ష్మీదేవి కూడా సముద్రం నుండే ఉద్భవించింది కాబట్టి వీటిని లక్ష్మీదేవికి సోదరీ సమానంగా భావిస్తారు. ఇవి ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. చక్రం వెనుక రహస్యం. ఈ చక్రంపై ఉండే సర్పిలాకారపు గీత, స్పైరల్, విశ్వంలోని శక్తికి సంకేతం. ఇది మన ఇంట్లోని నెగటివ్ ఎనర్జీని లాగేసి పాజిటివ్ ఎనర్జీని నింపుతుంది. శివ, కేశవ రూపం. దీనిని విష్ణుమూర్తి సుదర్శన చక్రం అని పిలుస్తారు. అలాగే ఇవి గోమతి నదిలో లభించడం వల్ల శివుని జటాజూటంలోని ఒక అంశగా కూడా భావిస్తారు. అంటే ఇది హరిహరుల అనుగ్రహం ఉన్న వస్తువు. వ్యాపార వృద్ధి. ఎవరైతే వ్యాపారం సరిగ్గా సాగక ఇబ్బంది పడుతున్నారో వారు తమ క్యాష్ బాక్స్లో రెండు లేదా పదకొండు చక్రాలను ఉంచితే కస్టమర్ల రాక పెరుగుతుందని నమ్మకం. అదృష్టానికి కేరాఫ్. ఈ చక్రాలను పసుపు నీటిలో కడిగి పూజలో ఉంచితే అదృష్టం మీ వెంటే ఉంటుంది. ముఖ్యంగా రవి గ్రహ దోషాలు ఉన్నవారికి ఇది గొప్ప శాంతిని ఇస్తుంది. వాస్తు దోష నివారణ. కొత్తగా ఇల్లు కట్టుకునేవారు పునాదిలో పదకొండు చక్రాలను వేస్తే ఆ ఇంటికి ఎలాంటి వాస్తు దోషాలు సోకవు. వీటిని శుక్రవారం రోజున లేదా పౌర్ణమి రోజున పూజించడం శ్రేష్టం. ముందుగా గంగాజలంతో కడిగి పసుపు కుంకుమలు పెట్టి ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తూ ధూపం చూపించాలి. చూశారుగా, ఈ చిన్న పరిహారంతో మీ జీవితంలో వెలుగులు నింపుకోవచ్చు. మరి ఈ సమాచారం మీకు నచ్చితే వెంటనే మన వీడియోని లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజనా సుఖినోభవంతు.